ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయాహారం జనవరి 20 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా యోబు గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనం. నా ప్రాణ స్నేహితులకందరికీ నేను అసహ్యుడనైతిని, నేను ప్రేమించిన వారు నా మీద తిరగబడి ఉన్నారు. రెండో లేఖన భాగం కీర్తన గ్రంథం 22వ కీర్తన 11వ వచనం. శ్రమ వచ్చి ఉన్నది, సహాయము చేయువాడెవడునూ లేడు, నాకు దూరముగా నుండకము. వ్యాఖ్యానాంశం శ్రమలలో ఒంటరితనము. వ్యాఖ్యానాంశం శ్రమలలో ఒంటరితనము. వ్యాఖ్యానం: యోబు స్నేహితుడైన బిల్దదు మీరెంతసేపు అని ప్రశ్నించగా, ఎన్నాళ్ళు మీరు నన్ను బాధింతురు అని యోబు ఆక్రోశంతో జవాబిచ్చుచున్నాడు. వాస్తవానికి ఇది ఇద్దరు చెవిటివారి మధ్య సంభాషణ వలె ఉంది. వారిలో ప్రతి ఒక్కడు తన సొంత ఆలోచనలను ఆధారం చేసుకునినవాడు ఎంతసేపైనా మాట్లాడుతూనే ఉండవచ్చు. ఒక వ్యాఖ్యానంలో చెప్పబడినట్లు ఏ హేతువు లేకుండానే దేవుడు తనకు వ్యతిరేకంగా ఉన్నాడని యోబు తలంచుచున్నాడు. అయితే అతని స్నేహితులు ఒక ప్రత్యేక కారణము చేతనే దేవుడు యోబునకు వ్యతిరేకముగా ఉన్నాడని తలంచుచున్నారు. వాస్తవానికి వారి ఆలోచనలన్నీ తప్పు. దేవుడు యోబు పక్షమున ఉన్నాడు. విలాపవాక్యములు 3వ అధ్యాయం 1వ వచనం ఈ సందర్భంలో చదవండి. దాదాపుగా మనమందరము మన కుటుంబములతో ఎక్కువ సమయం గడుపుచూ వారి పరామర్శను, ప్రేమానురాగాలను అనుభవిస్తూ ఉన్నాం. మన పరమ స్నేహితుడైన ఆయన ప్రేమానురాగాలను మరి ఎంత అనుభవించుచున్నామో గదా. అయితే ఎంతో మిక్కుటమైన బాధను అనుభవించుచున్న యోబు తన మనసు విప్పి ఎవరితో ఏమీ చెప్పుకోలేని ఒంటరితనాన్ని ఎంతగా అనుభవించి ఉంటాడో ఒక్కసారి ఊహించుకుందాం. 13 నుంచి 19 వచనాల్లో అతడు ప్రాముఖ్యంగా దేవుడు తనకు వ్యతిరేకముగా ఉన్నాడని తలంచినప్పటి నుండి యోబు మానసికంగా ఎంత ఒంటరితనము అనుభవించి ఉంటాడో ఈ మాటలలో గంభీరంగా ప్రతిధ్వనిస్తుంది. 11వ వచనంలో ఆయన నా మీద తన కోపమును రగులబెట్టెను అని యోబు రోధించుచున్నాడు. అయ్యో, అలా కాదు యోబు, నీవు నేను పొందవలసిన దేవుని ఉగ్రత మన స్థానమును తీసుకొనిన మరి ఒక ఆయనపై పడింది. యేసునకు చెందినవారు ఈ ఉగ్రతను ఎన్నడూ ఎరుగరు. దేవునిచే విడనాడబడిన క్రీస్తు తన వేదనలను ఎవరితో చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడు. ఆయనను అందరూ అపార్థం చేసుకున్నారు. మార్కు సువార్త 14వ అధ్యాయం 37, 50 వచనాల్లో రాయబడినట్లు తన సొంతవారు ఆయనను విడిచిపెట్టారు.
శ్రమలు అనుభవించిన విషయంలో ఆయనకు సాటి అయిన వాడు ఒక్కడు కూడా లేడు. ఆయన వలె ఒంటరితనము అనుభవించిన వారెవ్వరునూ లేరు. సహోదరుడు జాన్ కోక్లన్. శుభములతో వందనాలు.